స్టార్టింగ్ ఇది ఈ ప్రైస్ నుంచి మా దగ్గర స్టార్ట్ అవుతుందని ఏమన్నా ఉందండి?
5 lakh rupees అంటే 4 lakhs కూడా గ్రిల్ గేట్ లిఫ్ట్ వస్తుంది మేడం. మనం అది రికమెండ్ చేయము. ఎవరికైనా అసలు బడ్జెట్ లేనప్పుడు ఏంటంటే ఆ గ్రిల్ గేట్ లిఫ్టే కావాలి అని అడుగుతారు. అప్పుడు మనం ఆ 4 lakhs నుంచి స్టార్టింగ్. కాకపోతే జనరల్గా చూస్తే కనుక మనమే తయారు చేస్తున్నాం కదా, మన దగ్గర అందరికన్నా తక్కువగా దొరకాలి కదా అనే ఉద్దేశంతో చాలామంది అప్రోచ్ అవ్వడం జరుగుతుంది. కానీ మనం తయారు చేస్తున్నంత మాత్రాన అంటే ఉట్టి మెటీరియల్ ఇవ్వాలంటే నేను చాలా తక్కువ ప్రైస్కి ఇవ్వగలను. అంటే మనం ఇప్పుడు మంత్లీ అబౌట్ 150 to 200 lifts మనం డైరెక్ట్ ఇన్స్టాల్ చేస్తున్నాం. సో ఈ నెంబర్ కావాల్సిన నాకు ఎంక్వైరీస్ ఏవైతే వస్తుంటాయో థౌజండ్స్ ఆఫ్ ఎంక్వైరీస్ వస్తుంటాయి. ప్రతిదీ నేనే చేద్దాం అనుకుంటే సర్వీస్ ఇవ్వలేము. సో బేసిక్గా అంటే ఎన్ని చేయగలుగుతామో, ఆ టీం ఎంత సైజ్ పెరుగుతుందో, ఆర్ఎల్స్ ఆ ఏరియాలో ఎగ్జాంపుల్ తిరుపతిలో ఇక్కడి నుంచి మనిషిని పంపించట్లేదు, తిరుపతిలో నేను మనుషుల్ని సెటప్ చేసుకున్నాను. సో మంచి బాగా లిఫ్ట్స్ ఇన్స్టాల్ చేస్తున్నాను. మొన్ననే PMJ తిరుపతిలో కూడా లిఫ్ట్ కంప్లీట్ అయింది, అట్లనే పక్కన ఇంకో లిఫ్ట్ ఒకటి కంప్లీట్ అయింది. సో అంటే ఎక్కడైతే టీం దొరుకుతుందో అక్కడ ఎక్కువ ఆర్డర్స్ తీసుకోవడానికి ప్రాబ్లం లేదు. ఆర్ నేను ఇందాక మీతో స్టార్టింగ్లో మాట్లాడినట్టు ఏ ఏరియాకి ఆ ఏరియా నా ఆఫీస్ వచ్చిందంటే కంపెనీది కనుక ఒక చిన్న ఆఫీస్ వచ్చింది, అక్కడ మనుషులు ఉన్నారంటే అక్కడ అన్ని లిఫ్ట్స్ ఆర్డర్స్ తీసుకోవచ్చు. కాకపోతే మరి వేరే వాళ్ళు ఎక్కడైతే నాకు సపోర్ట్ చేస్తున్నారో అక్కడ మాత్రం మనం లిఫ్ట్స్ ఇన్స్టాల్ చేస్తున్నాం. అయితే ఏ సపోర్ట్ లేదు, రేటు మాత్రమే, రేటు గురించి మీ దగ్గరికి వచ్చాను ఎవరైనా అంటే వాళ్ళు ఎవరికైనా లిఫ్ట్ ఆర్డర్ ఇచ్చినా లిఫ్ట్ ఇన్స్టాలేషన్ వేరే వాళ్ళు చేసి పెడతారు. కంప్లీట్ మెటీరియల్ నేను చాలా తక్కువ ప్రైస్కి ఇవ్వగలుగుతాను.